స్టార్ట్ చేస్తాను. అందరికి good evening. Good evening. So మనకి 18/6/2025 ఎక్స్సీఎం గారు సత్తెనపల్లి స్టాచ్యూ అన్వీలింగ్కి వెళ్ళడానికి ఒక కాన్వాయ్ అంటే 11 వెహికల్ ప్లస్ 3 వెహికల్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కానీ మన తాడేపల్లి నుంచి సత్తెనపల్లి స్టార్ట్ చేసినప్పుడు దాదాపు 50 వెహికల్స్లో మన ఏటుకూరు రోడ్ బైపాస్ దగ్గర వచ్చినప్పుడు అక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఒక పర్సన్ లాన్లో పడుకు పెట్టడం జరిగింది. ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మనం 108 అంబులెన్స్కి చెప్పి హాస్పిటల్ తీసుకుని వెళ్ళడం జరిగింది. వ్యక్తి పేరు సింగయ్య, వెంగళపాలెం నుంచి. హాస్పిటల్లో బ్రాడ్ డెడ్ అని చెప్పి డిక్లేర్ చేశారు. అప్పుడు వాళ్ళు వైఫ్ లూర్దు మేరీ ఇచ్చిన కంప్లైంట్ మేరకు మనకి 106 సబ్ క్లాస్ 1 మేరకు మన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత మనకు ఉన్న సీసీటీవీ ఫుటేజ్, తర్వాత డ్రోన్ వీడియోస్, తర్వాత అక్కడ నిలబడుతున్న వాళ్ళు తీసుకున్న వీడియోస్, ఇదన్నీ, తర్వాత విట్నెస్ స్టేట్మెంట్స్ పరంగా మనకు కొన్ని ఎవిడెన్సెస్ వచ్చింది. దానిట్లో ఒకటి మనకి ఒక వీడియో దొరికింది. దానిట్లో ఏంటంటే ఎవరు చనిపోయారో సింగయ్య, మన ఎక్స్సీఎం గారు వెహికల్ ఫార్చునర్ వెహికల్ వీల్ కిందకి వాళ్ళు పడిపోవడం, దాని వెహికల్ టైర్ ఎక్కుతున్నట్టు ఒక వీడియో మనకి ఎవిడెన్స్గా దొరికింది. దాని మేరకు మనం 106 సబ్ క్లాస్ 1 బిఎన్ఎస్ సెక్షన్ని మళ్ళీ 105 బిఎన్ఎస్ కిందకి మనం మార్చడం, అలాంగ్ విత్ 49 బిఎన్ఎస్ కిందకి సెక్షన్ని మార్చేసి దానిట్లో ఉన్న డ్రైవర్, తర్వాత ఎక్స్సీఎం గారు, తర్వాత నాగేశ్వర్ రెడ్డి, సుబ్బారెడ్డి గారు, పెర్నాని అండ్ విడదల రజని గారు అందరినీ కూడా అక్యూజ్డ్ కాలంలో యాడ్ చేయడం జరిగింది. సో ఇది మన ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఇన్ డెప్త్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ కేసుని యాజ్ పర్ లా ఫైనలైజ్ చేస్తాం.
సార్, ఫస్ట్ ఈయన కారు గుద్దిందా లేకపోతే అంతకుముందు ఉన్న మీరు ఇంతకుముందు చెప్పారు?
కాన్వాయ్ ముందు ఒక ప్రైవేట్ వెహికల్ ఉంది అని కదా, ఎట్లా జరిగింది సార్ యాక్సిడెంట్?
అప్పుడు ఆ రోజు ఉన్న ఎవిడెన్సెస్ అంటే ఆ రోజు ఉన్న నా దగ్గర ఉన్న ఫ్యాక్ట్స్ మేరకు ఆ రోజు ఆ వెహికల్ గురించి చెప్పాను. సో ఆ రోజు ఈవినింగ్ కూడా చెప్పాను. మళ్ళీ ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తూ దాంట్లో ఏదైనా చేంజెస్ ఉందంటే మళ్ళీ చెప్తామన్నాను. దాని మేరకు మన ఇన్వెస్టిగేషన్ చేశాము. దాంట్లో వచ్చిన ఫ్యాక్ట్స్ మేరకు ఈరోజు ఆ క్లారిటీ ఇస్తున్నాను.
సార్, ఆ రోజు స్పష్టంగా మీ డిపార్ట్మెంట్కి సంబంధించిన డ్రోన్లు అక్కడ ఎగరేయడం జరిగింది, ఆల్ ఫుటేజ్ని అక్కడ తీసుకోవడం జరిగింది. ఆ వెహికల్ జగన్ గారి వెహికల్ కింద అతను పడినట్టు స్పష్టంగా ఆ రోజే మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది. కానీ మీరు ఆ టాటా క్వాలిస్ లేదంటే టాటా సుమో కింద పడింది అని చెప్పడానికి రీజన్ ఏంటి సార్?
అంటే ఆ రోజు క్లారిటీగా నేను చెప్పట్లేదు. ఆ రోజు నాకున్న అవైలబుల్ ఇన్ఫర్మేషన్ మేరకు నేను చెప్పాను. ఆ రోజు అనాలిసిస్ చేయట్లేదు. ఆ రోజు నా దగ్గర ఏమి అవైలబుల్ ఉందో ఇన్ఫర్మేషన్ దాని మేరకు చెప్పాను. At the end of the press meet మళ్ళీ నేను బెటర్ క్లారిటీ ఇస్తాను ఇన్వెస్టిగేషన్ తర్వాత అన్నది కూడా చెప్పాను. సో అది
అంటే మీరు ఎక్కడ దర్యాప్తు గురించి కూడా చెప్పలేదు సార్. డైరెక్ట్గా దేవినేని అవినాష్కి సంబంధించిన అనుచరుడి వెహికల్ కింద ఫలానా వెహికల్, వెహికల్ నెంబర్ ఇది, ఈ నెంబర్ కింద పడి చనిపోయారని ఒక క్లారిటీ.
లేదు, నేను అలా 100% చెప్పట్లేదు, మీరు తప్పుగా చెప్తున్నారు. లేదు, నేను అలాగా చెప్పట్లేదు.
రైట్.
సార్ పైన అట్లాగా సార్, వెహికల్ ఈయన వెహికల్తోనే హిట్ అయిందా లేకపోతే ముందు వెహికల్ హిట్ కావడంతో వెనక్కి వచ్చిందా? క్లారిటీ కావాలి.
ఇప్పుడు క్లారిటీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో క్లారిటీ వస్తాయి. ఓకే, ఉన్న సాక్ష్యాల వరకు ఇప్పటి వరకు మనం రివీల్ చేస్తున్నాం. ఉన్న సాక్ష్యాల వరకు మనం మాట్లాడుతున్నాను, కేసు రివీల్ చేయడం జరిగింది. మిగతా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది, దాని పరంగా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను.
సార్, కార్లో కూర్చున్న వాళ్ళ పేర్లు కూడా ఎంటర్ చేస్తారా సార్? కార్లో ఉన్న వాళ్ళ పేర్లు కూడా.
డోర్ ఎక్స్క్యూజ్ సైడ్లో ఉన్నారు వాళ్ళు.
యాజ్ పర్ లీగల్ మనం యాడ్ చేస్తాం. Thank you.
ఒక 5 నిమిషాలు.